Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం టి నరసాపురం మండలం అబ్దుల్లాపురం మారుమూల గిరిజన గ్రామంకు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు సందర్శించడం జరిగింది. వారికి ఉన్న ముఖ్య సమస్య త్రాగునీరు, సీసీ రోడ్డు సదుపాయం. వారి దుస్థితి చూసి ఎమ్మెల్యే వెంటనే వాటర్ ట్యాంక్ లీకేజీని అరికట్టి త్వరగతిన మంచి నీరు అందించాలని అధికారులకు ఆదేశించారు. అలాగే సీసీ రోడ్డు నిర్మాణానికి ఎస్టిమేషన్ వేసి తమకు తెలియజేయాలని చెప్పారు. అనంతరం గ్రామాన్ని పరిశీలించి అధికారులతో, గ్రామస్తుల సమక్షంలో విలేకరులతో మాట్లాడారు.
వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు వీళ్ళందరూ కూడా కంప్లైంట్ చేస్తున్నారు. మా గ్రామంలో కరెంట్ లేదు, మా గ్రామంలో వాటర్ లేదు, సీసీ అదే రోడ్లు లేవు. ఇలాగా పదే పదే వచ్చి కంప్లైంట్ చేస్తుంటే మేము ఒకసారి వచ్చి విజిట్ చేసి ఈ సమస్యని వెంటనే అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కరిస్తామని వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే వాళ్ళకి చెప్పాము. అదే రీతిగా ఈరోజు ఇక్కడ అని తర్వాత ఈ కృష్ణాపురం దగ్గర అక్కడ కూడా కరెంటు కూడా లేని పరిస్థితిలో గిరిజనులు ఉన్నారు. దానిపై కూడా ఇక్కడ అధికారులకి అసలు వివరం తెలుసుకుందామనే దిశగా నేను ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఈరోజు నియోజకవర్గంలో నిజంగా ఎంత దురదృష్టం అంటే అర్ధరాత్రి 12 గంటలకు కూడా కంప్లైంట్స్ తీసుకుని వస్తున్నారు. అంటే ఈ 5 ఏళ్లలో ప్రజలందరూ కూడా ఎప్పుడు ఈ ప్రభుత్వం మారొద్దని, వైసీపీ ప్రభుత్వం మారొద్దనే ఒక వ్యతిరేకతతో ఉన్నారు. ఈరోజు నాకు రాత్రి 12 గంటలకు కూడా అది వాళ్ళు సమస్యలను తీసుకుని వస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. తప్పకుండా మేము ఏదైతే ఎన్డీఏ కూటమి గెలిస్తే మేము మీకు సీసీ రోడ్లు కానీ, అలాగే మెయిన్ తార్ రోడ్లు కానీ, నిరుపేదలకు ఇల్లు కానీ, అలాగే మంచినీరు వ్యవస్థని ప్రతి ఒక్కరికి అందించే విధంగా మేము ఆ రోజు హామీ ఇచ్చాము. ఆ హామీని ఈరోజు ప్రభుత్వం వచ్చింది కాబట్టి తప్పకుండా వాటిని నెరవేర్చే విధంగా, ఆ సమస్యలను పరిష్కరించే విధంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఏదైతే రోడ్లు కానీ, ఇల్లు కానీ వీటిని ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అదే ఫండింగ్ రూపంలో కానీ ఇక్కడ అభివృద్ధి చేసే విధంగా మేము మా ప్రభుత్వం చర్యలు చేపడుద్ది.